ప్రకృతి విపత్తు భారీ వర్షాలకు చేతికొచ్చిన పంట రైతు నష్టం వరదల్లో కొట్టుకుపోయింది. ఇక వివరాల్లోకి వెళ్తే నారాయణపేట జిల్లా ఉట్కూరు మండలం కొత్తపల్లి గ్రామంలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం ఆధ్వర్యంలో వరదల్లో పాడైన పత్తి, కంది, వరి పంటలను పరిశీలించారు. అనంతరం వారు మాట్లాడుతూ పంటలు నష్టపోయిన రైతులను ప్రభుత్వంవెంటనే ఆదుకోవాలన్నారు. చాలా మంది రైతులు పంటలు నష్టపోయారన్నారు. కొత్తపల్లి గ్రామంలో రెండు వందల ఎకరాల వరకు నష్టపోయిందన్నారు. వెంటనే సంబంధిత వ్యవసాయ అధికారులు ప్రభుత్వం స్పందించి వరదల్లో నష్టపోయిన రైతులకు ఎకరానికి ఇరవై ఐదు వేల చొప్పున పంట నష్టపరిహారం చెల్లించి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ మండల కార్యదర్శి పి రామాంజనేయులు, మండల నాయకులు తిరుమలేష్, రైతు సంఘం నాయకులు చాపల రాజు, రైతులు కుర్వ రమేష్, చాపల నరసింహులు, రాజు, సీను పాల్గొన్నారు.
ఆదుకోవాలి. నష్టపోయిన రైతులను గవర్నమెంట్ ఆదుకోవాలి.
ఆదుకోవాలి, ఆదుకోవాలి,
ఆదుకోవాలి. నష్టపోయిన రైతులను గవర్నమెంట్ ఆదుకోవాలి.
ఆదుకోవాలి, ఆదుకోవాలి,
ఇవ్వాలి. ఎకరాకి ఇరవై ఐదు వేల చొప్పున నష్టపరిహారం ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి,
ఇవ్వాలి. ఎకరాకి ఇరవై ఐదు వేల నష్టపరిహారం ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి,
ఇవ్వాలి. నష్టపోయిన రైతులకు ప- పత్తి పంటకి నష్టపోయిన రైతులకు ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి,
ఆదుకోవాలి. రైతులను గవర్నమెంట్ ఆదుకోవాలి.
ఆదుకోవాలి.
మాది కొత్తపల్లి మాది కొత్తపల్లి వంకాయల కథల పని. నాను చేను వేసిన నాలుగు ఎకరాలు పెట్టుకున్నా కానీ ఇప్పుడు పత్తి ఏరే మోసంలో ఓనలు వచ్చి మునిగి ఏడు ఏడ్చేది ఒక్కటే తప్పింది. మాకు ఏమి పంట నష్టము అంతా జరిగిపోయింది, ఏమి లేదు మాకు. ఊగ ఏడ్చి ఆ పిల్లలు పెళ్ళం అందరూ ఊగ ఫినాయిల్ పోసుకొని చచ్చేది ఒక్కటే ఉంది మాకు. ఇంటికి దాయి సావలు ఒక్కటే ఉంది. రేవంత్ రెడ్డి మాకి అంత ఏం చేస్తావో న్యాయం చేస్తావో అన్యాయం సీఎం మాకి నష్టపరిహారము ఎంతో అంతనో ఎకరాకి ఇరవై ఐదు వేలు మాకి ఇవ్వలే. లేకుంటే మేము ఇంటికి పోసుకొని ఏమి వేసుకొని అందరం పిల్లలు పెళ్ళం అందరం దస్తాం మేమైతే. మీకు ఇదే చెప్తున్నాము. మాకు ఈ చేనులు వచ్చి ఎవరైనా వచ్చి చూడమని వచ్చి ఎంత ఎకరాలు లక్షలు లక్షలు ఎకరాకి లక్ష రూపాయలు పెట్టుకున్నాం మేము. ఒక్క ఇంతవరకు ఇప్పుడు పత్తి ఏరుకుని ఉంది కానీ అంతా మునిగిపోయింది మొత్తం అంతా వరదలు.
గవర్నమెంటు పత్తి, కంది, వరి మొన్న అకాల వర్షాలకి దెబ్బతిని ఎటువంటి పెట్టుబడి పెట్టినా ఎకరాకు లక్ష దాకా పెట్టుబడి పెట్టి అప్పులు తెచ్చి, ఇంకోటి రైతులకి రై రైతు బంధు కూడా రాలేదు. లేకున్నా కూడా మనుషులు ఏం చేసి అంతా మన బయట నుంచి పెట్టుబడి మొత్తం అప్పులు చేసి పెట్టుకొని ఇప్పుడు ఏడ్చే పరిస్థితి ఉంది. ఏ చేలల్లో పోయినా ఎక్కడ చూసినా వరదలు. ఈ చేతికొచ్చిన పంట కాయలు కాసి చేతికొచ్చి ఈ టైంలో పత్తి ఏరుకునే టైంలో మొత్తం అంతా.
పేరు రామాంజనేయులు, సిపిఐఎంఎల్ మాస్ లైన్ ఉట్కూరు మండల కార్యదర్శి. మాది విలేజీ కొత్తపల్లి విలేజీ. ఇక్కడ ఈ గత వారం నుంచి కురుస్తున్నటువంటి వర్షాలకు నష్టపోయినటువంటి పంటలకు గవర్నమెంట్ నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి ఇక్కడ పంటలను సందర్శించడం జరిగింది. ఈ కార్యక్రమము రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ మండల వ్యాప్తంగా కూడా రైతులు చాలా వరకు నష్టపోయినరు. మా గ్రామానికి వస్తే కంది పంట, వరి చాలా ఎకరాలలో పంట నష్టం జరిగింది.
పత్తి.
ప్రభుత్వము వెంటనే స్పందించి అధికారులని ఇక్కడ పర్యవేక్షించి కాసి వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసి రైతులకి ఎకరాకి ఇరవై ఐదు వేల చొప్పున నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి మేము మాస్ లైన్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతులకి ఇంతవరకు కూడా గవర్నమెంట్ పెట్టుబడి సాయం కూడా ఇవ్వలేదు. ఇప్పుడు అక్కడ వడ్డీ వ్యాపారస్తుల దగ్గర అక్కడక్కడ రైతులు పెట్టుబడి పెట్టుకొని పంటలు వేసుకుంటే ఈ అకాల వర్షానికి పంటలు చాలా దెబ్బతిన్నాయి. గవర్నమెంటు వెంటనే స్పందించి దీని మీద విచారణ జరిపించి నష్టపోయిన రైతులందరూ కూడా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతులు ఇప్పటికే రుణమాఫీ సరిగా కాక రైతు బంధు రాక ఇబ్బందులు ఉన్నారు. కాబట్టి రైతులని వెంటనే గవర్నమెంట్ ఆదుకోవాలని చెప్పి మేము మాస్ లైన్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.